కారా బూందీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ అనేది లోతుగా ఉన్న బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పున్నర శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పిండి ముద్దలు ఏమీ లేకుండా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నా దగ్గర అయితే బూందీ గరిటె లేదు కాబట్టి నేనైతే ఇక్కడ ఈ చిల్లుల గరిటెతో వేస్తున్నాను బూందీని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మనం ఒక డ్రాప్ వేసామంటే ఈజీగా ఇలా పైకి రిమూవ్ అయిందంటే ఆయిల్ అనేది హీట్ అయినట్టు. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా గరిటె మీద స్లోగా పోసుకుంటూ ఉంటే బూందీ అనేది దానంతట అదే కింద పడుతుంది. చూసారు కదా ఎలా పైకి పొంగుతుందో. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఎందుకంటే నూనె బాగా వేడి మీద ఉంటేనే పర్ఫెక్ట్ బూందీ అయితే తయారవుతుంది. సో అందుకని స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని బూందీని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 5 to 6 batches పట్టాయండి. బూందీని వేసేటప్పుడు ఆయిల్కి ఎంతైతే పడుతుందో అంత బూందీనే వేయండి. ఎందుకంటే ఎక్కువ కన్సిస్టెన్సీ పిండితో వేసినా కూడా బూందీ అనేది అతుకుతుంది, ఎక్కువగా రాదు, ఇలా విడివిడిగా రాదు బూందీ అనేది. అందుకని మనం తీసుకున్న ఆయిల్కి ఎంతైతే బూందీ కరెక్ట్గా సరిపోతుందో అంతే వేసుకోవాలి. ఇప్పుడు టీ స్ట్రైనర్ సహాయంతో వీటిని మిగతా వాటిని కూడా పక్కకు తీసేసుకోవాలి ఫ్రై అయిపోయిన తర్వాత. చూడండి, నెక్స్ట్ వాయిని కూడా మీకు చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా అలా గరిటెతో స్లోగా అట్లా వదిలేయండి, అదే బూందీ అయితే పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ బూందీని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి, గుర్తుంచుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక 7-8 ఎల్లిపాయలు తీసుకొని ఫ్రై చేసుకొని బూందీలోకి కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలను తీసుకొని వేయించుకోవాలి. అందులోకి ఒక 10 జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని బూందీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత గుప్పెడంత కరివేపాకును తీసుకొని కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న మిశ్రమాన్ని వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఏదైనా లోతుగా ఉన్న గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని కింద నుంచి పైకి ఇలా బాగా కలుపుకోవాలి. అంతే అండి, బూందీ కార అయితే రెడీ అయిపోయింది. దీనిని మీరు 10 డేస్ స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట బేకరీలల్లో మనకి ఎలా చేస్తారో తెలియదు కాబట్టి ఇంట్లో హైజీనిక్గా మీరే ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.